Icon star Allu Arjun Sukumar combination తెరకెక్కిన Pushpa two cinema box office వద్ద కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. డిసెంబర్ ఐదో తారీఖు రిలీజ్ అయిన ఈ సినిమా ఇప్పటికే హౌస్ఫుల్ షోతో రన్ అవుతుంది. దీంతో ఇప్పటికే పన్నెండు వందల కోట్లు కొల్లగొట్టిన ఈ సినిమా తాజాగా triple R cinema overall collection record break చేసింది. ఇప్పటివరకు pushpa two cinema world wide గా పద్నాలుగు వందల కోట్లు వసూలు సాధించింది. ఈ మేరకు మేకర్స్ ఒక పోస్టర్ ని కూడా రిలీజ్ చేశారు. ఈ క్రమంలోనే కలెక్షన్ లో దర్శకధీరుడు రాజమౌళి తెరకెక్కించిన త్రిబుల్ ఆర్ సినిమాని దాటేసింది ఈ సినిమా. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో రిలీజ్ అయిన త్రిబుల్ ఆర్ సినిమా ఓవరాల్ గా పదమూడు వందల కోట్లు వసూలు చేసింది. పుష్ప టూ సినిమా పదకొండు రోజుల్లోనే ఆ రికార్డుని బ్రేక్ చేసింది. దీంతో ఇండియన్ సినీ ఇండస్ట్రీలో అత్యధిక వసూలు సాధించిన మూడో సినిమాగా ఇప్పుడు పుష్ప టూ సినిమా కొనసాగుతుంది. లాంగ్ రన్ లో పుష్ప టూ సినిమా వసూలు ఇంకా పెరగడం ఖాయంగా కనిపిస్తుంది. అలాగే బాలీవుడ్ స్టార్ హీరో అమెరికన్ హీరోగా నటించిన దంగల్ సినిమా రెండు వేల కోట్లు వసూలు సాధించింది. అలాగే బాహుబలి టూ సినిమా పద్దెనిమిది వందల కోట్లు సాధించింది. ఈ రెండు సినిమాలు తొలి రెండు స్థానాల్లో ఉన్నాయి. అయితే పుష్ప టూ సినిమా కేవలం పదకొండు రోజుల్లోనే పద్నాలుగు వందల కోట్ల మార్కు అందుకున్న సినిమాగా రికార్డు కొట్టింది. ఇంకా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ లో స్ట్రాంగ్ గా ఉంది. ఈ క్రమంలోనే బాహుబలి టూ కలెక్షన్ పై పుష్ప టూ సినిమా కన్నేసింది. మరో నాలుగు వందల కోట్లు సాధిస్తే బాహుబలి టూ సినిమాని అధిగమించి ఇండియన్ సినీ ఇండస్ట్రీలో అత్యధిక వసూలు సాధించిన సినిమాగా పుష్ప టూ సినిమా నిలిచిపోతుంది. ఈ వారంలో పెద్ద సినిమాలేవి లేకపోవడం, తదుపరి వారం క్రిస్మస్ హాలిడేస్ ఉండడం వల్ల బాక్స్ ఆఫీస్ వద్ద పుష్ప టూ సినిమా జోరు మరో పది రోజులు కొనసాగే ఛాన్స్ ఉంది. అలాగే ఈ సినిమాకు నార్త్ లో మంచి రెస్పాన్స్ రావడం కలిసొచ్చే అంశం. అలాగే హిందీలో అత్యధికంగా ఐదు వందల అరవై కోట్లు సాధించిన డబ్బింగ్ సినిమాగా పుష్ప టూ సినిమా నిలిచిపోయింది. మరి బాహుబలి టూ కలెక్షన్ ని పుష్ప టూ సినిమా బ్రేక్ చేస్తుందా అనేది మనం వేచి చూడాల్సిందే.